తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డితో తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు నేడు భేటీ అయ్యారు. సినీ పరిశ్రమ సమస్యలపై ఈ సందర్భంగా ప్రభుత్వంతో వారు చర్చలు జరుపుతున్నారు. ఈ భేటీ film development corporation chairman Dil Raju నేతృత్వంలో జరుగుతోంది. ఈ భేటీకి సినీ పరిశ్రమ నుంచి 36 మంది సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టికి పలు సమస్యలతో పాటు సూచనలు తీసుకువెళ్లారు. ఇప్పటి వరకు అందరు సీఎంలు ఇండస్ట్రీని బాగానే చూసుకున్నారని, ఈ ప్రభుత్వం కూడా తమని బాగా చూసుకుంటోందని, Dil Raju ను ఎఫ్డీసీ చైర్మన్గా నియమించడాన్ని స్వాగతిస్తున్నామని, తెలంగాణలో అద్భుతమైన టూరిస్టు స్పాట్లు ఉన్నాయని, గతంలో కూడా చంద్రబాబు చిల్డ్రన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ హైదరాబాద్లో చేశారని, ఇప్పుడు కూడా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ను హైదరాబాద్లో నిర్వహించాలని కోరుతున్నట్లుగా దర్శకుడు కె రాఘవేంద్రరావు తెలిపారు. హైదరాబాద్లో యూనివర్సల్ లెవెల్లో స్టూడియో సెటప్ ఉండాలని, ప్రభుత్వం క్యాపిటల్ ఇన్సెంటివ్లు ఇస్తేనే సినీ పరిశ్రమ గ్లోబల్ స్థాయికి ఎదుగుతుందని, హైదరాబాద్ వరల్డ్ సినిమా క్యాపిటల్ కావాలనేది తమ కోరిక అని హీరో నాగార్జున తెలిపారు. తాను చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీని చూస్తున్నానని, చిన్న చిన్న విషయాలను కూడా ప్రభుత్వం పట్టించుకోవద్దంటూ నిర్మాత శ్యాంప్రసాద్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఎలక్షన్ రిజల్ట్ లాగానే cinema release day first show first day అలాగే ఉంటుందని, సంధ్యా థియేటర్ ఘటన తమని బాధించిందని, సినిమా రిలీజ్లో కాంపిటీషన్ వల్లే ప్రమోషన్ కీలకంగా మారిందని, ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ ఉండడం వల్ల ప్రమోషన్ను విస్తృతంగా చేస్తున్నామని మురళీమోహన్ పేర్కొన్నారు. ప్రభుత్వంపై తమకు నమ్మకం ఉందని, హైదరాబాద్ను ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ చేయాలనేది తమ డ్రీమ్ అని, ప్రభుత్వం సాయంతోనే ఆ రోజుల్లో చెన్నై నుంచి ఇండస్ట్రీ హైదరాబాద్కి వచ్చిందని, నెట్ఫ్లిక్స్, అమెజాన్ సహా అన్ని ఏజెన్సీలకు హైదరాబాద్ కేర్ ఆఫ్గా ఉండాలని నిర్మాత సురేష్ బాబు తెలిపారు. మాజీ సీఎం మర్రి చెన్నారెడ్డి, అక్కినేని నాగేశ్వరరావు గారి వల్లే పరిశ్రమ హైదరాబాద్కి వచ్చిందని దర్శకుడు త్రివిక్రమ్ పేర్కొన్నారు. ఇక CM Revanth Reddy శాంతి భద్రతల విషయంలో రాజీ పడేది లేదని తెలిపారు. ఇకపై బౌన్సర్లపై సీరియస్గా ఉంటామన్న సీఎం అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే అని పేర్కొన్నారు. ప్రభుత్వం ఇండస్ట్రీకి అండగా ఉంటుందని భరోసా ఇచ్చిన సీఎం తెలంగాణ రైజింగ్లో ఇండస్ట్రీ సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఉండాలని, డ్రగ్స్ క్యాంపెయిన్, మహిళా భద్రత క్యాంపెయిన్లో చొరవ చూపించాలని, టెంపుల్ టూరిజం, ఎకో టూరిజంను ప్రమోట్ చేయాలని, ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కూడా ఇండస్ట్రీ సహకరించాలని ఆయన కోరారు. అయితే ఇకపై బెనిఫిట్ షోలు ఉండవని ఇండస్ట్రీ పెద్దలకు తేల్చి చెప్పారు CM Revanth Reddy. అసెంబ్లీలో తాము చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నామని, ప్రభుత్వం టాలీవుడ్కి పూర్తి మద్దతుగా ఉంటుందని సీఎం భరోసా ఇచ్చారు. సంధ్యా థియేటర్ ఘటనపై ఆవేదన వ్యక్తం చేసిన సీఎం ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్ల తమ ప్రభుత్వం ఆ ఘటనను సీరియస్గా తీసుకుందని తెలిపారు.